జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం కోరుతున్నాం.
టెక్కలి నియోజకవర్గంలో అన్ని మండలాల నుంచి వచ్చినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, ప్రధానమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, క్లుప్తంగా కొన్ని విషయాలు మీ దృష్టిలో పెట్టాలని ఇవాళ మీ ముందుకు వచ్చాం. ఎన్నికల సందర్భంలో మనకి ఇచ్చినటువంటి హామీలు ఏంటి? ప్రధానంగా సూపర్ సిక్స్ మీరు ఒక్కసారి గమనిద్దాం. రాష్ట్రంలో నిరుద్యోగమైనటువంటి యువత ఉన్నారు. ఇరవై లక్షల మంది ఇరవై లక్షల మంది నిరుద్యోగులకి ఈ సంవత్సరం ఐదు సంవత్సరాల కాలంలో ఉద్యోగాలు ఇస్తాం. ఒకవేళ ఉద్యోగాలు ఇవ్వకపోతే ప్రతి నెల ఒక్కొక్కరికి మూడు వేల రూపాయలు మూడు వేల రూపాయలు ఇస్తాం. స్పష్టమైనటువంటి మాట Chandrababu నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఇచ్చారు. ఇరవై లక్షల ఉద్యోగాలు సంవత్సర కాలంలో ఏ ఒక్క నిరుద్యోగికైనా ఉద్యోగం ఇచ్చారా? మీ నియోజకవర్గంలో ఏ నిరుద్యోగికైనా ఒక్కరికి ఉద్యోగం వచ్చిందో చెప్పండి. మీరు వచ్చింది ఎవరికైనా? పోనీ ఆ నిరుద్యోగికి ఈ పదకొండు పన్నెండు నెలల కాలంలో ఒక్కరికైనా నెలకి మూడు వేల రూపాయలు ఇచ్చారా? పచ్చి మోసమైనటువంటి పోతుంది ఇది. విష సంస్కృతికి పునాదులు వేశారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ఈ విధంగా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద కేసులు చేస్తూ, కార్యకర్తలు హత్య చేస్తూ ఎలాంటి పరిపాలన సాగిస్తే రాబోయే రోజుల్లో రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం రాబోతుంది. మా అధికారంలో వచ్చిన తర్వాత ప్రతి కార్యకర్తని కాపాడుతాం. కూటమి ప్రభుత్వం చేసినటువంటి కుళ్ళు రాజకీయాలు, కుతంత్ర రాజకీయాలు, హత్య రాజకీయాలకి తగిన సమాధానం చెబుతాం. టూ పాయింట్ ఓ పరిపాలన చూపిస్తాం. జాగ్రత్త అని జగన్మోహన్ రెడ్డి గారు హెచ్చరిక చేశారు. ఈ రాష్ట్రానికి సమర్థవంతమైనటువంటి నాయకత్వం కావాలి, నిజాయితీ కలిగినటువంటి నాయకత్వం కావాలి. ఎన్నికల సందర్భంలో ఏదైతే మాట ఇస్తారో ఆ మాటని నెరవేర్చగలిగినటువంటి నాయకత్వం కావాలనేటువంటి ఆలోచన క్రమం చేస్తున్నాం కూడా మనం. భారతదేశ చరిత్రలోనే అన్ని రాష్ట్రాలలో ఏదైతే ఎన్నికల హామీలో ఏదైనా ఏదైతే హామీలు ఇచ్చారో ఇచ్చినటువంటి హామీలలో తొంభై నాలుగు శాతం అమలు చేయడమే కాకుండా ఇవ్వనటువంటి హామీలు, ప్రజలకు అవసరమైనటువంటి హామీలు, రైతాంగానికి అవసరమైనటువంటి హామీలు, ఈ ప్రజల వెనుకబడుతనానికి ఎలా గురయ్యారో దాన్ని నిర్మూలించడానికి సంబంధించినటువంటి హామీలు ఇచ్చినటువంటి ఘనత భారతదేశ చరిత్రలోనే ఒక్క జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని కూడా సందర్భంగా మీకు మనం చేస్తున్నా ఉన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి అందరికీ కూడా సంవత్సరానికి ఇరవై వేల మంది రైతు భరోసా ఇస్తా ఉన్నారు. ఈ సంవత్సర కాలంలో మీరు ఎవరికైనా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యక్తులు అందరూ కూడా రైతాంగమే, అందరూ సన్నకారు చిన్నకారు రైతాంగమే. మీలో ఏ గ్రామంలో ఉన్నటువంటి రైతాంగానికి ఒక్కరికైనా సరే ఈ సంవత్సర కాలంలో ఇరవై వేల రూపాయలు మీకు ఎవరికైనా వచ్చిందా? ఎవరికి ఇవ్వాలా? ఈ సంవత్సర కాలంలో దాదాపు నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు రైతాంగానికి ఇవ్వాలి. ఒక్కరికి కూడా ఇవ్వాలా? మోసపూరితమైనటువంటి మాటలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే మీ ఇళ్లలో ఉన్నటువంటి బిడ్డలందరికీ కూడా నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని బాగా కొట్టి చెప్పారు గ్రామాల్లో కూటమి నాయకులు. మీ గ్రామాల్లో ఉన్నటువంటి బిడ్డలకి ఎవరికైనా అంటే బడికెళ్ళి బిడ్డలకి పదిహేను వేల రూపాయలు ఇచ్చారు ఎవరికైనా? స్పందించండి మీరు, ఎవరికైనా మీకు ఎవరికైనా వచ్చిందా? ఒక్కరికి కూడా ఇవ్వాలా? ఆడబిడ్డల నిధి కింద ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు ఇస్తానని Chandrababu నాయుడు గారు మాట్లాడారు. మీ గ్రామాల్లో ఉన్నటువంటి ఆడబిడ్డలకి ఎవరికైనా సరే ఈ సంవత్సర కాలంలో పదిహేను వేల రూపాయలు ఎవరికైనా వచ్చిందా? ఎవరికి ఇవ్వాలా? అలాగే ఉచిత బస్సు ప్రయాణం ఆడబిడ్డలకి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై లక్షల మంది ఆడబిడ్డలకి మొత్తానికి కూడా ఉచిత బస్సు ప్రయాణం ఇస్తా ఉన్నారు. మీ నియోజకవర్గంలో ఏ ఒక్క మహిళ అయినా సరే ఉచితంగా ఈ రాష్ట్రంలో బస్సులో తిరగలుగుతున్నారా? ఎవ్వరికి ఇవ్వాలా?